ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
చేనేత కార్మికుల కష్టానికి తగిన ఫలితం అందించేలా చూస్తాం. బీసీ సంక్షేమ చేనేత ఔళి శాఖ మంత్రివర్యులు సవితమ్మ పెడన నియోజకవర్గం గూడూరు మండలం పోలవరం గ్రామం కప్పలదొడ్డి గ్రామంను సందర్శించి చేనేత కార్మికులచే తయారు చేయబడిన వస్త్రాలను పరిశీలించి చేనేత కార్మికుల కష్టానికి తగిన ఫలితం అందించేలా చూస్తామని మరియు చేనేత వృత్తి అభివృద్ధి చెందేలా ముందడుగు వేస్తామని తెలియజేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, ఆర్థికంగా బలహీన వర్గాల సంక్షేమ శాఖ, చేనేత మరియు ఔలి శాఖ మంత్రి శ్రీమతి ఎస్ సవితమ్మ, పెడన నియోజకవర్గ శాసనసభ్యులు Krishnaprasad, APCO MD Pavan Murthy, additional director Srikanth Prabhakar, Venugopal తదితరులు పాల్గొన్నారు.
రైట్ రైట్. ఒకసారి అలాగే ఉంచండి. అలా నాళ్ళు లాగిస్తే మళ్ళీ ఒకసారి గట్టిగా గట్టిగా.
ఒకసారి
ఇది 1200.
ఇక్కడికి చీరగా.
అవును మేడం.
హుహు.
మా ధర
హుహు.
ఒకే ధర అండి. అది కొద్దిగా తెచ్చే పడుతుంది మేడం.
హ్మ్.
1600
1600 అలా పడుతుంది మేడం.
హుహు.
మనకి ఇక్కడ నేర్పించుకోవటం తయారీ కదా, అందుకని
తయారీ.
హ్మ్.
మనకు పడే రేటు ఇది 1200.
హ్మ్.
ఇవన్నీ కూడా అదే కాస్ట్ అండి.
ఒక్కొక్క ఐటమ్ బార్డర్ని బట్టి.
ఇంచుమించు కొద్దిగా డిజైన్ బట్టి కొద్దిగా ఒక 50 రూపాయలు అటు ఇటు.
ఇప్పుడు జరీ ఉంది కదండి, దీంట్లో జరీ ఉంటుంది కదా, దీన్ని బట్టి కాస్ట్ కొద్దిగా పెరుగుతుంది.
కాస్ట్ మారుతుంది.
అది కాటన్ బై కాటన్. ఇప్పుడు మేడం గారు చూసింది కాటన్ ఉంటుంది. ఈ జరీ బుటాను ఇది కాస్ట్.
అంటే ఇదే కాస్ట్ అంటారు. జరీ ఉంది కాబట్టి.
రైట్, కొద్దిగా తక్కువ ఉంటుంది.
ఇది కాటన్ కాబట్టి.
అదే ఏదైనా వేరియేషన్ 50 నుంచి 100 రూపాయలు ఉంటుంది. 1250 కాడ నుంచి
మినిమం ఎంత, హైయెస్ట్ ఏమైనా ఉంటుందండి?
హైయెస్ట్ నుంచి అది జాగ్రత్త పల్లి అని
అంటే ఇప్పుడు నేచేటప్పుడు కూడా ఈ జరీ ఉన్న దానికి కాస్ట్ పెరుగుతుందా? లేబర్ కూడా.
పెరుగుతుందండి. ఇది పెరిగిందంటే లేబర్ కూడా పెరుగుతుంది.
లేబర్ లేబర్
లేబర్ అంటే కొంత వేరియేషన్ 50 రూపాయలు అలా ఉంటుంది మేడం.
దానికి దీనికి తేడా.
కొంత తేడా ఉంది.
ఇది హైయెస్ట్.
హ్మ్.
ఓపెన్ ఇలా చేసేయండి. చేసేయండి. ఇచ్చుకోండి, ఎమ్మెల్యే గారు చేస్తున్నారు కానీ ఇలా చూస్తారా మేడం? ఇదమ్మా పళ్ళు మళ్ళీ ఇలా చేద్దాం.
పట్టుకోండి సార్ మీరు.
అలా తీస్తే అలా పట్టుకోండి, మీకు క్లారిటీ. అదిగో మేడం,
ఇది పళ్ళు, అదంతా బాడీ.
ఇది పళ్ళు అండి. ఇది పెద్దదండి పళ్ళు కదా, ఎక్కువ జరీ అనేది ఉంటుంది కదా మేడం.
హ్మ్.
ఇది మొత్తం కష్టం.